ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి సంబంధించి రకరకాల సర్వే సంస్థలు రకరకాలుగా చెప్తున్నాయి. దాంట్లో ఏ పార్టీకి అయితే అనుకూలంగా ఆ సర్వే సంస్థ చెప్తుందో ఆ పార్టీ దాన్ని ఎండార్స్ చేస్తుంటుంది, వ్యతిరేకంగా చెప్పినటువంటి పార్టీ దాన్ని కొట్టిపారేస్తుంటుంది. ఇది ఇంతవరకు కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ప్రతి పార్టీ కూడా, ప్రతి అభ్యర్థి కూడా ఖచ్చితంగా మేము విజయం సాధిస్తామనే లక్ష్యంగానే పనిచేస్తారు. మీరు ఓడిపోతారు అంటే అది భరించేటటువంటి పరిస్థితిలో ఆ పార్టీ కానీ ఆ అభ్యర్థి కానీ ఉండరు. ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక సోషల్ మీడియా సంస్థ రేస్ అనేటటువంటి ఒక సర్వే సంస్థ చేసినటువంటి సర్వే ఫలితాలని వెల్లడించడం జరిగింది. రేస్ అంటే Research Associates and Consultants of Election Hearing. ఈ సంస్థ ఇచ్చినటువంటి లెక్కలు పార్లమెంటు ఆధారితంగా అక్కడ వచ్చేటటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల తాలూకు ఆ రిజల్ట్, అంటే శాసనసభ స్థానాల్లో ఉన్నటువంటి రిజల్ట్, అలాగనే పార్లమెంటుకి వచ్చేటటువంటి రిజల్ట్, ఇవి కూడా ఆ సంస్థ చెప్పిందని చెప్పి ఒక మీడియా సంస్థ ప్రకటించడం జరిగింది. అయితే ఇది ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే ఇందులో ఆసక్తికరమైనటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నారా లోకేష్ ఆయన మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అతను ఇప్పుడు మళ్ళీ మంగళగిరి నుంచే పోటీ చేసి గెలవాలనేటటువంటి చాలా పట్టుదలతో ఆయన ఉన్నాడు. ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఓడించాలి అని చెప్పి వైసీపీ చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భంలో మంగళగిరిలో నారా లోకేష్ విజయం సాధిస్తాడు అని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. అలాగనే గతంలో గాజువాక, భీమవరం ఈ రెండిట్లోని పోటీ చేసి ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పుడు పోటీ చేస్తున్నాడు. న్యాచురల్గా ఆయన కూడా ఓడించాలని వైసీపీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతని అతని ప్రత్యర్థిగా పెట్టడం కూడా జరిగింది. అయితే ఈ సంస్థ చెబుతున్న దాని ప్రకారంగా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోతాడు అని చెప్పి ఈ సంస్థ చెప్తోంది రేస్. ఇక ప్రధానమైనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఆయన కుప్పం నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అయితే గతంలో ఆయనకి కౌంటింగ్ టైంలో కొన్నిసార్లు వెనకబడడం కూడా జరిగింది. ఎట్టకేలకు ఆయన విజయం సాధించడం కూడా జరిగింది. మరి అక్కడ కుప్పం నియోజకవర్గ పరిధిలో మున్సిపాలిటీలు అలాగనే పరిషత్ స్థానాలు అన్నీ కూడా దాదాపుగా క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడిని టార్గెట్గా చేసుకుని. ఈసారి కూడా చంద్రబాబు నాయుడిని ఎట్టి పరిస్థితుల్లోనే అక్కడ టైట్ చేయాలనేటటువంటి పద్ధతిలో మరి వైసీపీ చేసినటువంటి ప్రయత్నాలు ఫలిస్తున్నాయని, ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు వైసీపీ మధ్య కీన్ కంటెస్ట్ ఉందని చెప్పి ఈ సర్వే సంస్థ ప్రకటించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ సంస్థ ఏం చెప్తోందంటే వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఈ సంస్థ తెలియజేస్తోంది. నూట తొమ్మిది స్థానాలు ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందని, అలాగనే ముప్పై రెండు స్థానాల్లో టీడీపీ కూటమి విజయం సాధిస్తుందని, మరొక ముప్పై నాలుగు స్థానాల్లో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంది అని చెప్పి ఈ సంస్థ ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఈ కీన్ కంటెస్ట్లో మొత్తం అన్ని తెలుగుదేశం పార్టీ కూటమికి వెళ్ళినా ఇప్పుడు ఈ సంస్థ చెప్పిందే కానీ వాస్తవం అయితే మాత్రం నూట తొమ్మిది అంటే ఖచ్చితంగా మ్యాజిక్ ఫిగర్ దాటే కాబట్టి వైసీపీ అధికారంలోకి వస్తుందని ఈ సంస్థ తేల్చి చెప్పింది. ఈ సర్వే చూసినటువంటి వైసీపీ వర్గాలు ఆనంద పారవస్యంలో ఉన్నారు. ఇక పార్లమెంటు సంబంధించి గతంలో వైసీపీ ఇరవై రెండు స్థానాలు గెలుచుకోగా ఈసారి ఇరవై స్థానాలు గెలుచుకుంటుందని, టీడీపీ గతంలో మూడు స్థానాలు గెలుచుకుంటే ఇప్పుడు రెండు స్థానాలు గెలుచుకుంటుందని, మూడు స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉంటుందని, ఇలా మొత్తం ఇరవై ఐదు స్థానాల్లో అక్కడ కూడా వైసీపీకే ఎడ్జి చూపిస్తూ ఈ సర్వే సంస్థ చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఇంతవరకు ఇచ్చినటువంటి సర్వే సంస్థల తాలూకు లిస్టులు, అలాగనే ఇప్పుడు రేస్ ఇచ్చినటువంటి ఈ తాలూకు ఈ సర్వే రిపోర్టు, ఇవన్నీ కూడా చూస్తే జూన్ నాలుగో తేదీన మనకు ఖచ్చితంగా మధ్యాహ్నానికల్లా కూడా ఏ సర్వే సంస్థ చెప్పింది వాస్తవం అనేటటువంటిది కూడా తేలిపోతుంది.